మిత్రులారా నమస్తే. హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగా సమ్యక్ క్రాంతి, శుభకరమైన అడుగు వేయుట, మంగళకరమైన ప్రయాణం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించుట అంటాం. సూర్యుడు దక్షిణాయనము నుండి ఉత్తరాయణం వైపుగా ప్రయాణం అంటున్నాం. ఉత్తరాయణము అంటే ఉత్తరము దిశగా ప్రయాణము అని. అయితే వాస్తవానికి సౌర కుటుంబంలో సూర్యుడు నిశ్చలంగా ఉంటాడు, స్థిరంగా ఉంటాడు. భ్రమణం పరిభ్రమణం చేస్తున్నది భూమి. ఒకసారి మనం భూగోళాన్ని పరిశీలించినట్లయితే భూమిపై ఎక్కువ భాగం నీరు, తక్కువ భాగం భూమి. ఈ భూభాగం అంతా ఉత్తరం వైపు ఎక్కువగా ఉంది, జలభాగం ఎక్కువగా దక్షిణం వైపు ఉంది. కాబట్టి భూమి మన శ్రేయస్సు కోసం తను అక్షాన్ని మార్చుకొని సూర్యుని యొక్క కాంతి పడేలాగా భ్రమణం చెందుతూ ఉంది. సూర్యుడు ప మార్పు చెందడం లేదు, కానీ సూర్యుని యొక్క మార్గంలో మార్పు లేదు. భూమి యొక్క మార్గంలోనే, భూమి యొక్క అక్షంలోనే మార్పు జరిగి మనం ఈ విధంగా సూర్యుని యొక్క కాంతి ఎక్కువగా మనపై ప్రసరించేలాగా ఉత్తరాయణంలో జరుగుతూ ఉంది. అందుకు ఈ కాలాన్ని మనం ఉత్తరాయణ పుణ్యకాలంగా చెప్పుకుంటాం. మరి ఈ సంక్రాంతి లక్ష్మి బంతిపూల కాంతి గంతులిడగా ధాన్యరాసుల బంగారు దారులందు కదలి వచ్చెను చూడు సంక్రాంతి లక్ష్మి నేడు భాగ్యాల కడలి ఓలే. ఇది వ్యవసాయపరంగా చూసినా ధార్మిక పరంగా చూసినా కూడా గొప్ప శోభస్కరమైనటువంటి పండుగ. చిరుగాలులకు ఆ వరిచేలు వయ్యారంగా ఊగుతూ ఉంటే ఆకుపచ్చని కులుకు సిరిని ఆస్వాదించటం, అలాగే ఆ పంట, ఆ లేతగా ఉన్నటువంటి ఆ మొక్కలు శక్తిని కూడగట్టుకొని పాలు చేరి, కంకుల్లో గింజ చేరి, కంకి ముదిరి ఆ వెన్ను బరువై మొక్క అలా వంగుతుంది. మోయలేని ఈ హాయిని మోయని అన్నట్టు ఒరిగిపోయే నిండు గర్భిణిలాగా బంగారు రంగుల ఆ సస్యలక్ష్మిని తిలకించటం ఒక లోకోత్తర అనుభవం.
హేమంత వేళ నూతన సీమంతపు వధువువలే సింగారంగా భూమిపై కులికే సస్యశ్యామల ఆ పంటలక్ష్మి. రైతులు తమ ఆరుగాలం శ్రమించి కలిమి ఫలమై పంట కలాల్లోకి కళకళలాడుతూ ఆ పంట దిగుబడి వస్తూ ఉంటే భూమాతకు కృతజ్ఞతగా ఆ రైతన్నల కళ్ళల్లో మెరిసేటటువంటి అపురూపమైన తడి వెలుగులను తిలకించటం ఒక రసార్ద్రమైనటువంటి గుండె సవ్వడి. ఈ సహజమైనటువంటి సజీవమైనటువంటి సౌందర్య ఆస్వాదన కోసమే పట్టణాల నుండి ప్రజలు పల్లెల వైపుగా పరుగులెత్తు వస్తున్నారు. సంక్రాంతి మూడు రోజుల పండుగ. మొదటి రోజు రైతుల కళ్ళాల్లోకి ఆ పంటలు వచ్చి చేరుతూ ఉన్నాయి కాబట్టి పంటల పండుగ భోగి. రెండవ రోజు పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ఇది పుణ్య సమయం కాబట్టి. కాబట్టి సంక్రాంతి పెద్దల పండుగ. మూడవ రోజు ఏదైతే మనం జీవించడానికి, వ్యవసాయం చేయడానికి తోడ్పడేటటువంటి ఆ పశువులను అలంకరించి పూజిస్తామో కనుమ రోజు పశువులను పూజిస్తాం కాబట్టి అది పశువుల పండుగ. అయితే ఈ మూడు రోజుల పండుగనే మువ్వన్నెల పండుగగా చెప్తారు కవులు. ఎలా అంటే ఆ మూడు వన్నెలు హేమంతాల చలిచలి పొద్దుట్లో మంచు బిందువు ముత్యమై తెల్లగా మెరుస్తూ ఉంటే అది తెలుపు వర్ణం. అలాగే భోగి మంటల్లో మనం ఆ చెక్కల్ని, పాత వస్తువుల్ని అగ్నికి ఆహుతిస్తూ ఉంటే ఆ అగ్ని కీలల్లో ఎరుపు రంగు. అలాగే పంట కల్లాలలో పసిడి ధాన్యపు రాశి పసుపు రంగు. ఆ విధంగా ఇది మువ్వన్నెల పండుగ. రైతులు ధాన్యాన్ని గాదల్లోకి వేసే ముందే కంకుల్ని తమ ఇళ్ల ముంగిట వేలాడదీస్తారు.
ఎందుకు అంటే పక్షుల కోసం. పిచ్చుకలు, పక్షులు, పిట్టలు నానా హంగామా చేస్తూ ఇంటిని చిలుకలు వాలిన చెట్టులా చేస్తాయి. ఈ పండుగ సమయంలో నిశ్శబ్దంగా ఉసూరుమంటూ ఉంటే అది పండగే కాదు. పిట్టలు పిల్లలు అల్లరి చేస్తేనే అది పండుగ. మరి ఈ సమయంలో ముగ్గులు వేస్తూ ఉంటారు గుమ్మం ముందు ముద్దుగుమ్మలు, గడపలకు పసుపు రాస్తూ ఉంటారు. ఆ సమయంలో మొహం మీద పడేటటువంటి ఆ సిగపాయను పైకి జరుపుకోవాలిగా. అలా పైకి జరిపేటప్పుడు ఆ చేతి గాజుల గలగలలు, అలాగే వారి కీల్జడ అంచుల్లోని ఆ జడ గంటలను అలా తల విసిరినప్పుడు ఆ గంటల సవ్వడి. ఈ సవ్వడులు ఏమిటి అంటే ఆ క్రాంతిలక్ష్మిని పిలిచే పిలుపులు. కాబట్టే సంక్రాంతి లక్ష్మి కదలి వస్తుంది భాగ్యాల కడలి ఓలే. వ్యవసాయపరంగానే కాకుండా సంక్రాంతి ధార్మిక పరంగా కూడా గొప్ప జ్ఞానాన్ని మనకు తెలియజేసేటటువంటి ఒక సందర్భం. వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి తన మూడడుగులు దానం అడిగి రెండడుగులతో భూమ్యాకాశాలను ఆక్రమించి మూడవ అడుగు బలిచక్రవర్తి తలపై మోపి పాతాళానికి తొక్కేశాడు. ఇక్కడ బలిని పాతాళానికి తొక్కేయడం అంటే బలిచక్రవర్తి పతనం అవ్వడం అని కాదు. ఆధ్యాత్మికంగా చూస్తే మనిషి అంతర్ముఖంగా ప్రయాణం చేయడం అని. బలిచక్రవర్తిని ఎందుకు పాతాళానికి అణచాల్సి వచ్చింది అంటే కూడా బలిచక్రవర్తిలోని దానగుణం, గొప్ప దానపరుడు, గొప్ప భక్తిపరుడు, ప్రజాదురంధరుడు, పరిపాలనా దక్షుడు, ముల్లోకాలను జయించినవాడు. కానీ అతడిలో ఈ నేనే చేస్తున్నాను, ఈ దాన ధర్మాలు నేనే చేస్తున్నాననే ఒక అహం ఉంది. ఆ అహాన్ని తొలగించి దాసోహం, నేను నీ దాసుణ్ణి అనేటటువంటి భావం కల్పించడం కోసమే శ్రీ మహావిష్ణువు ఉపేంద్రుడై అదితి కశ్యపుల కడుపున జన్మించి త్రివిక్రముడై పాతాళానికి బలిచక్రవర్తిని తొక్కేశాడు. అయితే అతడి వాకిటే కాపు కాస్తానని, పాతాళంలో అతని వెన్నంటే ఉంటానని అభయమిచ్చాడు. అంతేకాదు, సంవత్సరానికి ఒకసారి భూలోకానికి దర్శించే భాగ్యాన్ని కూడా కల్పించాడు.
బలిచక్రవర్తి అలా భూలోకానికి వేంచేసే సమయం ఈ సంక్రాంతి సమయం. కాబట్టే మనం వేసేటటువంటి రంగవల్లులు, గొబ్బెమ్మలు, గుమ్మడి పువ్వులతో ఉన్న గొబ్బెమ్మలు ఆ బలిచక్రవర్తికి స్వాగతం పలుకుతాయి. కలాలలోని ఆ పంట రాసుల్ని చూసి బలిచక్రవర్తి సంతృప్తి చెందుతాడు. తన యొక్క దాతృత్వాన్ని కొనియాడే భక్తుల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఉత్తరాయణము అంటే ఇది సాధన సమయం. భక్తిభావం చేత మనం ఆ భగవద్ ధ్యానంలో మన జీవితాల్ని పునీతం చేసుకోవలసినటువంటి సమయం. మిత్రులారా, మరొక్కసారి హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలతో శుభం భూయాత్. హరి ఓం తత్సత్.